హాయ్ అండి, welcome to Sandhya Homemade. నిన్న వీడియోలో get ready with me share చేశాను కదా, ఆ వీడియోకి కంటిన్యూషన్ అనుకోండి. ఈ రోజు అయితే గుడికి వెళ్దామని ఫిక్స్ అయ్యాము. అది కూడా 3 గుళ్ళకి అనమాట. పొద్దున్నే 4కి లేచి రెడీ అయ్యి ఎర్లీగా ముందు 8 కల్లా ఫస్ట్ టెంపుల్కి వచ్చేసాము. ఇంత ఎర్లీగా గుడికి రావడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పాలి. యాక్చువల్గా ట్రావెలింగ్లోనే టైం పడుతుంది కదా, లేదంటే ఇంకొంచెం ముందే వచ్చేసే వాళ్ళము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదండి. గుళ్ళో అయితే పులిహోర ప్రసాదం పెట్టారనమాట. ఇంకా అక్కడ ప్రసాదం తినేసి దగ్గరలో ఇంకొక గుడి ఉంటే అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అక్కడి నుంచి సెకండ్ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే పెద్ద లైన్ ఉందండి, 3 అవర్స్ అయినా పట్టింది. ఫైనల్లీ పిల్లలతో లైన్లో వెయిట్ చేసి మొత్తానికి దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉంది. సో కొత్త టెంపుల్, పాత టెంపుల్. ఇప్పుడైతే కొత్త టెంపుల్కి వచ్చామన్నమాట. అక్కడ దర్శనం అయ్యాక ఇక్కడైతే అందరూ సెల్ఫీలు దిగుతూ ఉన్నారు. మేము కూడా దిగేసాం కొన్ని ఫోటోలు. ఈ రోజు అనుకోకుండానే ఆతో స్టార్ట్ అయ్యే 3 గుళ్ళకైతే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే లంచ్ చేసేసి నెక్స్ట్ టెంపుల్కి కూడా వెళ్ళిపోయాము. కానీ ఇక్కడ మేము వచ్చేసరికి గుడి క్లోజ్లో ఉందన్నమాట. మళ్ళీ 1 అవర్ వెయిట్ చేసి తర్వాత దర్శనం చేసుకొని ఫైనల్లీ బీచ్కి అయితే వచ్చాము. ఇంతకీ ఆ టెంపుల్ ఏంటో మీరు గెస్ చేసి నాకు కమెంట్స్లో షేర్ చేయండి. వీడియో చూసిన వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసిపోతుంది, చూడని వాళ్ళు మాత్రం గెస్ చేసి చెప్పండి. ఇంక ఇంటికి రిటర్న్ అయ్యేసరికి సన్సెట్ అయింది.